Kakar fry అందరూ చేదుగా ఉందని తింటాం మానేస్తున్నారు కదా,
హ్మ్. మంచిదా హెల్త్‌కి?
చాలా మంచిది. వండుకునేలా వండుకుంటే చేదు ఉండదు. ఎన్ని వేసానా తాలింపులు. ఇప్పుడు ఉల్లిపాయలు,
దీంట్లో ఏమేమి వేసావు?
వెల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ అవి వేగిన తర్వాత ఉల్లిపాయ
చిప్స్ ఫ్రై అయ్యాక?
కొంచెం ఫ్రై అయినాయి కదా ఉల్లిపాయలు.
హ్మ్.
ఫస్ట్ కాకరకాయలు ఏం చేయాలంటే కాయలు కాయ కాయలు పలంగానే ఉప్పు వేసి నానబెట్టుకోవాలి. ఎందుకంటే బయట మందులు అవి కొడుతున్నారు కదా,
హుహు.
కాయల్లో ఉప్పు వేసి నానబెట్టాక కట్ చేసిన తర్వాత ఉప్పు వేసి కడగకపోయినా పర్లేదు,
మరి చేదుగా ఉంటది కదా! ఎలా తింటారు అది?
అస్సలు చేదు ఉండదు. అందుకే ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, అస్సలు చేదు ఉండదు.
అసలు చేదు ఉండదా అసలు?
షుగర్ పేషెంట్లకి
పిల్లలందరూ బాగా ఇష్టంగా తింటారా?
మెయిన్ ముఖ్యంగా షుగర్ పేషెంట్లకు మంచిది,
హె హెల్త్ బావుంటదా?
చాలా బాగుంటుంది.
హ్మ్. అప్పుడు?
బాగా బాగా ఉడుకుతుంది ఆ ఉల్లిపాయలు ఆ కాకరకాయ, అప్పుడు చేదుపోద్ది.
బా ఫ్రై అవ్వాలా?
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
హుహు.
అసలు ఇలా ఫ్రై చేసుకున్నాం మనకి కంపల్సరీగా పిల్లలు కూడా తింటారు, అస్సలు చేదు ఉండదు,
అస్సలు ఉండదా? పిల్లలు ఇష్టంగా తింటారు బాగా?
బాగా ఇష్టంగా తింటారు.
మీరెక్కడ నేర్చుకున్నారు? మీ అమ్మగారు నేర్పించారా?
అవును,
కాకరకాయ అంటేనే ఇష్టం ఉండదు కదా ఎవరికైనా.
ఇదే హెల్త్కి మంచిది. ఇష్టం లేకపోతే ఎలాగా, అందుకనే ఇష్టపడేలా వండుకోవాలి.
అవునా?
మన ఉల్లిపాయలు వేసి పోపులన్నీ వేసి తాలింపు వేసి చేస్తే అస్సలు చేదుండదు.
హుహు. హ్మ్.
స్కిన్ కూడా తీయవసరంలా,
ఆ!
అస్సలు చేదుండదు.
ఇంత వెరైటీగా ఉంటదా?
చాలా
కాకరకాయ వండే అమ్మాయి మొఖం చూపెట్టు ఒకసారి. చూపెట్టవా? కళ్ళు కళ్ళు క్లోరేసేస్తున్నారా?
సాల్ట్ వేసాను, సాల్ట్
హ్మ్. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి దీన్ని. రోస్ట్ అయిపోవాలండి.
బాగా బాగా ఫ్రై అయిపోతే చేదు ఉండదు. బాగా ఫ్రై అయిపోతే విటమిన్స్ ఉండవు అనుకుంటారు, కానీ మనం స్కిన్ అయితే తీయట్లేదుగా,
హ్మ్.
ఆవిరి మీద ఉడికిస్తున్నాను. ఫ్రై అంతా ఆయిల్ తక్కువ వేసుకొని పసుపు వేసుకుని పసుపు
కలర్ మారింది లైట్‌గా.
ఉప్పు, పసుపు వేసారా?
సాల్ట్, పసుపు
హ్మ్. ఏమంటారు? కారం.
కొంచెం ఫ్రై అవి ఈ సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అప్పుడు కారం వేసుకోవాలి.
హ్మ్. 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 ఏంటిది?
కారం ఇందాక పసుపు సాల్ట్ వేసి ఆపేసాం కదా ఒక ఐదు నిమిషాలు.
హ్మ్.
ఆ ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ కారం వేసుకోవాలి.
అవునా?
కారం వేసుకుని ఇంకా లాస్ట్ కారంతో ఇంకా
హుహు. లాస్ట్ ఫైనల్ టచ్ ఇవ్వాలి దీనికి.
ఫ్రై చేసుకోవడం. ఇంకా ఫ్రై అయిపోతుంది కారంతో.
ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి పుష్ప? ఇవన్నీ మీ మమ్మీ చెప్పిందా హెల్త్ టిప్స్?
డైలీ రోజు ఒక నిమ్మకాయ తీసుకున్నాం అనుకో, వెదర్ చేంజ్ అయినప్పుడు వచ్చే హెల్త్ ఇష్యూస్ అన్నీ పోతాయి అన్నమాట.
హ్మ్. రాకుండా ఉంటాయి ఇంకా సంవత్సరం అంతా?
సంవత్సరం అంతా ఇంకా ఏ వ్యాధి రాదన్నమాట. డైలీ సి విటమిన్ మన బాడీకి అందినప్పుడు నిమ్మకాయ నిమ్మకాయ తీసుకుంటాం కాబట్టి డైలీ ఒకటే రెండు మనకు వీలైనంత అలా తీసుకుంటే కంపల్సరీ.
హ్మ్. కంపల్సరీ ఉండాలవి. అంటే ఏ రోజుకి ఏ రోజుకి ఆ రోజు తయారవ్వాలా?
ఏ రోజుకి ఆ రోజు సి విటమిన్ తీసుకుంటే ఒక నిమ్మకాయ సరిపోతుంది. లేదనుకుంటే మనం మన ఇష్టం, రెండు తీసుకున్నా మంచిదే, నిమ్మకాయ ఎక్కువ తీసుకున్నా మంచిదే. ఈ వెదర్ చేంజ్ అయినప్పుడు
అంటే రోజే ఉంటుందది సి విటమిన్. తర్వాత మళ్ళీ తయా నెక్స్ట్ డే మనం తయారు చేసుకుంటూ ఉండాలి దాన్ని తీసుకొని. మన బాడీకి ఇస్తా ఉండాలా? ఏ రోజుకి ఆ రోజు?
డైలీ మనం ఎలా నిమ్మకాయ ఇస్తాం కాబట్టి బాడీకి మనకు ఏ ఫీవర్ వచ్చినా ఏది వచ్చినా తట్టుకోగలుగుతాం.
హ్మ్.
ఫీవర్ కూడా సాధారణంగా రాదు సి విటమిన్ మన బాడీకి అందితే. ఎందుకు డైలీ ప్రతి ఒక్కరు డైలీ ఒక నిమ్మకాయ తీసుకుంటే మాత్రం కంపల్సరీ ఇంకా హెల్త్ ఇష్యూస్ అయ్యి రావు.
అవును. కంపల్సరీ నిజంగా రావాలి. అవును. మంచి టిప్ చెప్పావు అయితే.
లాస్ట్ ఇంకా అయిపోయింది, ఫ్రై అయిపోయింది.
మరి నువ్వు చెప్పే టిప్‌ని ఎవరు పట్టించుకోవట్లేదు కదా! నిమ్మకాయల గురించి.
పట్టించుకోవాలి కంపల్సరిగా. ఎందుకంటే ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు రోజుకో నిమ్మకాయ తీసుకున్నారు అనుకో, సీజనల్గా వచ్చే ఫీవర్ ఇప్పుడు మారుతుంది కదా, మళ్ళీ శీతాకాలం వస్తుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ శీతాకాలం వచ్చినా మళ్ళీ కంపల్సరిగా ఫీవర్లతో బాధపడుతున్నాం.
అందుకే రెండు నెలలకి, మూడు నెలలకి వస్తానే ఉంటాయా?
కాబట్టి నాలుగు నెలలకోసారి క్లైమేట్ మారుతుంది కాబట్టి వర్షాకాలం, వేసవకాలం, శీతాకాలం అని ఈ క్లైమేట్ మారుతుంది అనిపించుకుని ఏ నీరసం రాకుండా ఉండాలంటే కంపల్సరీ నిమ్మకాయ నీళ్ళు నిమ్మకాయ తాగాలి. నీటిలో కలుపుకునైనా తాగొచ్చు, లేదా మజ్జిగలో కలుపుకునైనా.
అంటే సింపుల్‌గా తీసుకొని నెగ్లెక్ట్ చేయకూడదనమాట దాన్ని.
అస్సలు చేయకూడదు. ఎందుకంటే మన హెల్త్ బాగుంటే.
నేనలాగే వైరస్ అంతకుముందు డైలీ నిమ్మకాయలు తాగేవాడిని.
ఉమ్,
అంటే అంత తాగేవాడిని కాదు. ఒక ఒక బద్దన్న డైలీ తాగేవాడిని.
ఉమ్,
మూడు సంవత్సరాల దాకా ఏ నీరసం రాలేదు.
ఉమ్,
తర్వాత వైరస్ టైంలో ఇంకా దాన్ని పట్టించుకోలేదు కొంచెం.
ఉమ్, ఉమ్.
వైరస్ అయిపోయాక. మళ్ళీ సీజన్‌లు మారేటప్పటికి కంపల్సరీ ఫీవర్‌లో పెట్టేది, ఏదో పెట్టేది, రొంపలో పెట్టేది. తర్వాత మళ్ళీ తీసుకుంటాం మొదలెట్టాను.
ఇప్పుడు మొత్తం ఆగిపోయింది, తగ్గిపోయిందనమాట. ఏ నీరసం రావట్లేదు ఒక్కోసారి.
అలాగే ఇప్పుడు అందరూ ఏంటంటే కొత్తలో రెండు రోజులు మూడు రోజులు పాటించారు, నీరసం రాదు కదా అన్నారు కదా అని, హెల్త్ టిప్ కదా అని. కానీ హెల్త్ టిప్ అంటే ఇది కంపల్సరీ పాటించామనుకో, మన పిల్లలకు కూడా మనం పాటించింది అనుకో, మన పిల్లలు ఏం పాటిస్తారు? మనం పాటిస్తా మన పిల్లలకు కూడా నేర్పితే మంచి హెల్త్ హెల్త్కి సంబంధించింది.
కాకరకాయ కూడా ఎవరికీ ఇష్టం ఉండదు అసలు. హెల్త్‌కి ఇది మంచిదని తెలియట్లేదా? నేను అసలు తినేవాడిని కాదు.
ఒకసారి చూడు, అదే
నువ్వు నాకు నేర్పించాక ఇలా తింటున్నాను ఒక్కోసారి ఎప్పుడన్నా.
ఒకసారి చూడు, ఇలా చూస్తే అసలు ఇలా వండుకుంటే ఎవరైనా సరే కంపల్సరీగా తింటారు, అసలు చేదే ఉండదు.
హ్మ్. అవునా?
చేదు అనిపించింది అనుకో, ఎలాగ మనం డైలీ నిమ్మకాయ తీసుకోవాలని ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి కొంచెం నిమ్మకాయ బద్ద పిండుకొని తింటే ఇంకా బాగుంటుంది వేడి వేడి అన్నంలో.
హ్మ్. నెలకు కంపల్సరీ ఒకసారన్నా తినాలన్నమాట అయితే కాకరకాయ.
కంపల్సరీ నెలకు ఒకసారి ఏంటి, పదిహేను రోజులకు ఒకసారి తిన్నా, అసలు వారానికి ఒకసారి తిన్నా ఇది హెల్త్ ఫుడ్ కాబట్టి డైలీ అందరూ చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీలు కాకుండా అప్పుడప్పుడు ఇలా Kakar fry చేసుకుని, ఎందుకంటే ఇందులో ఉల్లిపాయ వేస్తున్నాం కాబట్టి అస్సలు చేదనేది ఉండదు.
హ్మ్. ఓహ్!
ఒకసారి చూడు ఎంత బాగా
స్మెల్ మట్టుకు ఓ రకంగా ఉంది. చాలా బాగుంది.
ఇంకా అయిపోయింది లాస్ట్, బాగా ఫ్రై అయిపోయింది.
సూపర్‌గా వచ్చింది. ఓకే ఫ్రెండ్. అవునా? మన ఫ్రెండ్స్‌కి ఏదన్నా చెప్పు కామెంట్స్.
అయిపోయింది. ఇప్పుడు మొత్తం ఫ్రై అయిపోయింది కాబట్టి ఇంకొక పొయ్యి ఆపేసాను. సరే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.